కట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్ కాదు మీరు

మొత్తం జిల్లాలో ఉండేటువంటి కోఆర్డినేటర్లు అందరూ కూడా హాజరు అని అదే విధంగా పోలీసు అధికారులు కూడా మా క్రీడ కూడా ఈరా ఈ రోజు నేను చేసుకోవాలని ప్రయత్నించినప్పుడు వాళ్ళు అడ్డుకుంటారు ఎందుకు అడ్డుకుంటారు అని అడిగితే లాండ్ ఆరువాము పద్నాలుగు నెలలు అయితే అంటే పోలీస్ అధికారులు ఉండేది లాండ్ ఆర్స్వాము కాపాడకే కాదని రెండోది ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి నేను అడ్డుకుంటా అని చెప్పినప్పుడల్లా పోలీసులు అడ్డుకుంటారు తప్ప జేసీ అనుచరులు కానీ జేసీ కానీ ఎవరు కూడా ఒక రోజు కూడా అడ్డుకుంటే కానీ అడ్డుకునే ప్రయత్నం కూడా చేయడం లేదు అతను ఏం చెప్తాడంటే పొద్దున్నే మెసేజ్ పెడతారు కార్యకర్తలు అందరూ ఇంటికాడుకు వల్ల బ్రేక్ఫాస్ట్ పెడతాండాము అని అది పెడతానే మన వాళ్ళంతా అలర్ట్ చేస్తారు పోలీసు అధికారులంతా మీరు రాకూడదు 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 ఈ లాండార్ ప్రాబ్లము ఇద్దరు ఉంటే వస్తుంది అని చెప్తాను నేను బయట ఉండే వస్తాను ఇప్పుడు పద్నాలుగు నెలలు బయట ఉండే పద్నాలుగు నెలలు పన్నెండు నెలలు పంపిండి బయటికి ఏముండదు కదా పంచండి సరే ఆరు నెలలు ఉండేటట్టుగా మీరే కదా అధికారులు మీరే కదా చేస్తాండి అది అది మంచి చేస్తారు చెడు చేస్తారు మీరు కనీసం పండుకునేప్పుడు ఒక్క రెండు నిమిషాలు ఆలోచన చేయండి ఓ వ్యక్తికి మేము న్యాయం చేస్తున్నాము అన్యాయం చేస్తున్నాము కనీసం మనసాక్షి అనేది ఉండాలి ఎవరికైనా కానీ ఇదన్నీ చూస్తా అంటే ఇప్పుడు ఉండేటువంటి యువకులు సివిల్స్ రాసేదాన్ని కూడా ఇష్టపడను అనంతపురం జిల్లాలో ఇంత దారుణంగా తయారైంది ఈ పరిస్థితుల్లో రేపు పద్దం మేము సివిల్స్ రాసి ఐపీఎస్లో అయితే ఇంకా ఎంత దారుణంగా పరిస్థితులకు ఉండాల్సి వచ్చిందో అనే ఉద్దేశంతో సివిల్స్ రాయాలన్నా కూడా యువకులు ముందుకు రావడం లేదు ఒకసారి ఆలోచన చేయండి అధికారులు అందరూ కూడా మనం యువతకు కానీ పొలిటికల్ కానీ అందరికి కానీ మనము ప్రజలకు ఏ మెసేజ్ ఇస్తానో అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి ఆలోచన చేసి మీరు నిర్ణయాలు తీసుకోండి ఎవడో మున్సిపల్ చైర్మన్ చెప్తే మీరు పాటించుకుంటే ఇది చాలా దారుణమైన పరిస్థితి ఎప్పుడైనా కానీ తిరుగుబాటు అనేది ఈ విధంగానే వస్తుంది అది పోలీస్ అధికారుల కింద కావచ్చు రాజకీయాలకుండా కావచ్చు తిరుగుబాటు అనేది వచ్చేది అనేది ఎట్ వస్తుందంటే అంచువేయడం వల్లే వస్తుంది ఆ తిరుగుబాటు వచ్చినప్పుడు ఎవరు ఏం చేయలేరు మీరు పెడితే నాలుగు కేసులు పెడతారు నాలుగు గేట్లు కొడతారు మీరు మళ్ళీ కొత్తగా ఎస్ఓజీ అని పెట్టింటారు రాయలసీమలు ఎక్కడ లేదు అనంతపురంలో దాంతో తీసుకొని నాలుగు గేట్లు కొడతారు ఏదో డబ్బిచ్చారు కేసులు పెడతారు ఈ కేసులకు దీనిలకు ఎవరు భయపడే వాళ్ళు లేరు అందరూ కూడా గట్టి భద్రతతోనే మా కార్యకర్తల నాయకులు ఉన్నారు ఏదో రోజు పే చేయాల్సింది తప్పదు ఇంత అంచవేది ధోరణి ఎవరు కూడా సహించరు ఎవరు సాధించరు పెద్దలు లేచి మన పిల్లల్ని తిరుతా కొడతా అంటే వాళ్ళు ఇంటిని బట్టలు పెట్టుకొని పోతారు అలాంటిది రాజకీయ నాయకులు చైతన్యవంత ఉండేటువంటి మండలాలు చైతన్యవంతం ఉండేటువంటి కాన్షియన్స్లు దాంట్లో ఎంతో మంది కమ్యూనిస్టులు ఉన్నారు మంచి మంచి లీడర్లు ఉన్నారు అందరూ ఉన్నారు అలాంటి కాన్షియన్స్లలో అనగొక్త ధోరణి అయితే మంచిది కాదని నేను థ్యాంక్ మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు ఇంకెందుకు ఆలస్యం ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి